మర్యాద పురుషుడు ఆ శ్రీరాముడు హిందువులకు ఆరాధ్య దైవం. రామాని పిలిచినంతనే కష్టాలు తొలగి సకల శుభాలు కలుగుతాయని పురాణాలు ఘోషిస్తున్నాయి. అందుకేనేమో రామాలయం లేని ఊరు ఉండదు, రాముణ్ణి ఆరాధించని భక్తుడు ఉండడు అని నానుడి. ములుగు జిల్లాలోని పలు మండలాల్లో ప్రతి గ్రామంలో ఎన్నో రామాలయాలు ఉన్నాయి. ఆ ఆలయాలకు ఎంతో చరిత్ర ఉన్నది. ఇంతకీ ఆ ఆలయాలు ఎక్కడ ఉన్నాయో తెలుసుకుందాం రండి. వెంకటాపురం వాజేడు మండల పరిధిలోని గ్రామంలో వెలసిన పవిత్ర దేవాలయం మేరువు మేనకల కుమారుడు భద్రుడి తపస్సుకు మెచ్చి ఇచ్చిన వరం మేరకు రాముడు సీతాలక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి సమేతంగా వెలిసినట్లుగా స్థల పురాణం చెబుతోంది. గుడ్డే నాగేశ్వరరావు సమితి సర్పంచ్ పేరూరు అనే సమితి మాజీ సర్పంచ్ స్వర్గీయులు భక్తి శ్రద్ధలతో రామయ్యను కొలిచేది. ఆ మహాభక్తికి మెచ్చి ఓ రోజు శ్రీరాముడు కలలో కనిపించాడు. తనకు శ్రీరాముడి గుడి నిర్మాణం చేయాలని చెప్పడంతో కొలువుతీరి ఉన్నానని, తనను తరిపించేలా ఏర్పాట్లు చేయమని, నీకు నా పరమభక్తుడు సాయంగా నిలుస్తాడని చెప్పాడు. ఆ తర్వాత గొట్టి నాగేశ్వరరావు హయాంలో పక్కన ఇల్లు నిర్మించి అందులో సీతారాముల వారిని ప్రతిష్టాపన చేశారు.
రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ యొక్క ఆలయం పురాతనమైన ఆలయం. ఇక్కడ భక్తులు తండోపతండాలుగా వస్తూ ఉంటారు. కార్తీక మాసంలో అత్యధికంగా పూజలు పౌర్ణములు జరుగుతాయి. ఆ రోజున విశేషంగా మహిళలు అందరూ కూడా వచ్చి, భక్తులందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్తీక పౌర్ణమి రాత్రి స్వామివారి ఎదుట ఆ యొక్క 365 ఒత్తులు దీపారాధన చేస్తారు. ఎంతో భక్తి శ్రద్ధలతో ఇక్కడ పూజలు చేస్తారు. అలాగే దుర్గ నవరాత్రులు కానీ, వినాయక చవితి కానీ ప్రతి నెల ఏదో ఒక విశేషమైన పూజ ఉంటుంది. మన ఇక్కడ ధర్మవరం గ్రామం ఇది. ఈ గ్రామంలో వెలిసినటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామి పురాతనమైన ఆలయం ఎప్పటి నుంచో ఉన్నది. ఇక్కడ ఈ యొక్క స్వామివారి దగ్గర మనం ఏవైతే కోరికలు కోరుకుంటామో ఆ కోరికలు నెరవేరుతూ ఉంటాయి. కాబట్టి భక్తులు కూడా తండోపతండాలుగా వస్తూ ఉంటారు.